Koo Koo TV.
చాలా సంవత్సరాల క్రితం ఈ ఊరి పేరు మోతీ గ్రామం అని ఉండేది. ఎందుకంటే అప్పుడు ఈ గ్రామం ముత్యాలలాగా మెరిసిపోతూ కనిపిస్తూ ఉండేది. ఎటు చూసినా పచ్చగా ఉండేది. దట్టమైన అడవులు ఉండేవి. అందరూ కూడా చాలా సంతోషంగా ఉండేవాళ్లు. కాని ఒకరోజు ఉన్నట్టుండి ఈ ఊరికి ఒక విదేశీయుడు ఉండటానికి వస్తాడు. ఈ ఊరికి అతని దిష్టే తగులుతుంది.
ఓ my God, ఈ ఊరు చాలా అందంగా ఉంది. అవును సార్, ఈ ఊరు చాలా అందంగా ఉంటుంది. అందుకని ఈ ఊరి పేరు మోతీ గ్రామం. కానీ క్షమించండి, మీరెవరో నాకు తెలియడం లేదు. ఎలా తెలుస్తుంది? నేను మొదటిసారి ఊరికి వచ్చాను. నిజానికి నేను ఇక్కడ వాణ్ణి కాదు, వేరే దేశం నుంచి వచ్చాను. అలాగా? అయితే మీరిక్కడికి పర్యటనకు వచ్చారా? నిజం చెప్పాలంటే అవును, ముందు నేను పర్యటన కోసమే ఇక్కడికి వచ్చాను. కానీ ఇప్పుడు
ఆ మాట చెప్పి ఆ వ్యక్తి సైలెంట్ అయిపోతాడు. మన్ను ఎంతో జిజ్ఞాసతో అతన్ని అడుగుతాడు.
ఇప్పుడేమైంది? ఇక్కడ అందాన్ని చూసి మనసు మార్చుకున్నారా? ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళాలనుకోవడం లేదా? అవును, నా మనసు ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళడానికి ఒప్పుకోవడం లేదు. కానీ నేను ఇక్కడ ఉండడానికి వేరే కారణం ఉంది. మీరు ఇక్కడే ఉండిపోవడానికి కారణమేంటి? నాకు కూడా చెప్పండి. అలాగే, తప్పకుండా చెప్తాను. కానీ ముందు సమయం రానివ్వండి. అంతవరకు నేను ఆలోచించిన దాని గురించి కాస్త పనిచేయనివ్వు. సరే, మీరు విదేశాల నుంచి వచ్చారు, ఎన్నో కొత్త ఐడియాలు ఉండుంటాయి. మీరు ఏదైతే ఆలోచించారో అది మంచి అయి ఉంటుంది. మీకు చెప్పాలనిపించినప్పుడే మీరు నాకు చెప్పొచ్చు. సరే, కానీ ఈ పనిలో నువ్వు నాకు సాయం చేయాలి. నేను తప్పకుండా సాయం చేస్తాను. మీకు ఏ సాయం కావాలో నాకు చెప్పండి. సరే, అయితే త్వరలోనే మళ్ళీ నిన్ను కలుస్తాను.
ఇక బర్దాబ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. కాని మన్నుకి అసలు ఏమీ అర్థం కాలేదు. అసలు అతను ఏం చెయ్యాలనుకుంటున్నాడో. మన్ను కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు.
నేను ఏదైతే ఆలోచిస్తున్నానో ఒకవేళ ఆ విషయంలో అలా చేయడంలో విజయం సాధిస్తే ఎంత డబ్బు సంపాదిస్తానంటే అంత డబ్బు నేను విదేశాల్లో కూడా సంపాదించలేను. ఈ ఊరి వాళ్ళు నా మాటను వింటే సరిపోతుంది. ఒకవేళ వీళ్ళు నా మాట వినలేదు అంటే నా ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోతుంది.
అప్పటినుంచి బర్దాబ్ తన పని విషయంలో ఎంత బిజీ అయిపోతాడు అంటే తను కనీసం రాత్రుళ్ళు సరిగ్గా నిద్రపోడు, అలాగే సరైన సమయానికి భోజనం కూడా చెయ్యడు. ప్రతిక్షణం తను ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తన నోట్బుక్లో ఏవో డిజైన్లు చేస్తూ ఉంటాడు.
ఇప్పుడు చాలా అయిపోయింది థియరీ, ఇక ప్రాక్టికల్ టైం వచ్చేసింది. నేను ఊరి వాళ్ళని కలవాల్సిందే, వాళ్లకు నా ప్లాన్ గురించి చెప్పాల్సిందే.
బర్దాప్ మన్ను వాళ్ల ఇంటికి వెళ్తాడు.
మన్ను, ఓ మన్ను, బయటికి రా, నేను నీతో కాస్త మాట్లాడాలి.
మన్ను ఇంట్లో లేడు. కాసేపటి క్రితమే ఊరి పంచాయతీ దగ్గర్నుంచి తనని పిలిచారు. అక్కడికే వెళ్ళాడు. కాని నువ్వెవరు?
నేను తన స్నేహితుణ్ణి, పట్టణం నుంచి వచ్చాను. నేను తనని కలవాలి. పర్లేదులేండి, నేను పంచాయతీ జరుగుతున్న చోటకే వెళ్ళి తనని కలుస్తాను.
అక్కడ్నుంచి బర్దాప్ తిన్నగా ఊరి మైదానం వైపు వెళ్తాడు. అక్కడే మూతీ గ్రామానికి చెందిన పంచాయతీ జరుగుతూ ఉంటుంది. అక్కడికి వెళ్ళాక బర్దాప్ చూస్తాడు, మన్ను కూడా పంచాయతీలో అందరి సమస్యలను పరిష్కరిస్తూ ఉంటాడు. ఇక అందరూ తన మాటలని చాలా శ్రద్ధగా వింటూ ఉంటారు.
ఈ మన్ను నాకు బాగా పనికొచ్చేవాడేలా ఉన్నాడే, ఊరి వాళ్ళు తన మాట వింటారని నాకు అనిపిస్తుంది.
బర్దాప్ పంచాయతీ పూర్తయ్యే వరకు ఎదురుచూస్తూ ఉంటాడు. కాసేపటి తర్వాత పంచాయతీ పూర్తయిపోతుంది. ఇక మన్ను ఎప్పుడైతే ఇంటికి వెళ్లడం కోసం తిరుగుతాడో అప్పుడు తన దృష్టి బర్తాప్ మీద పడుతుంది. తను అతని దగ్గరికి వెళ్తాడు.
అరే, మీరిక్కడికొచ్చారేంటి? నిన్ను కలవడానికే మీ ఇంటికి వెళ్ళాను. అప్పుడు మీ అమ్మ చెప్పారు నువ్విక్కడికొచ్చావని, అందుకే నేను ఇక్కడికొచ్చాను. చెప్పండి, ఏంటి విషయం? ఇవాళ నేను నీకు ఊరి వాళ్ళకి ఏదైతే చెప్పబోతున్నానో దానికి ఇంతకంటే మంచి చోటు ఇంకేమీ ఉండదేమో. మిగతా వాళ్ళందరూ వాళ్ళిళ్లకు పోకముందే నువ్వు అందరినీ పంచాయతీకి రమ్మని చెప్పు. అప్పుడు నేను అందరికీ ఒకేసారి చెప్తాను నేనేం చెప్పాలనుకుంటున్నాను.
బర్తాప్ చెప్పినందువల్ల మన్ను ఊరి వాళ్లందరినీ కూడా మళ్లీ ఒకచోటకు చేరుస్తాడు. ఆ తర్వాత బర్తాప్ అందరితోనూ మాట్లాడ్డం మొదలు పెడతాడు.
నేను పట్నం నుంచి వచ్చాను. ఈ ఊరిని అభివృద్ధి చేద్దామనుకుంటున్నాను. నిజానికి మీ ఊర్లో ఏ లోపమూ లేదు, కానీ అభివృద్ధి చెందటం కూడా చాలా అవసరం కదా.
బర్తాప్ ఊరి వాళ్లందరికీ కూడా పెద్ద పెద్ద మాటలు చెప్తాడు. ఇక తన మాటలని మను కూడా సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే తను కూడా కాస్త చదువుకున్నాడు. మన్ను చెప్పినందువల్ల ఊరి వాళ్లందరూ ఇష్టం లేకపోయినా కూడా బర్తాబ్ మాటలకు ఏకీభవిస్తారు.
చూడు, అభివృద్ధి చెందితే ఊరికి మంచే జరుగుతుంది. కానీ మా అందరికీ ఒక విషయంలో చాలా భయంగా ఉంది. దానివల్ల ఈ ఊరు పట్నంగా మారిపోతుందేమోనని. మీరు దాని గురించి ఏం కంగారు పడకండి, ఏం జరిగినా మంచే జరుగుతుంది.
ఇక బర్తాబ్ మన్ను సహాయంతో ఊరిని అభివృద్ధి చేసే ప్రక్రియను మొదలు పెడతాడు. ఇక చూస్తూ ఉండగా ఊరంతా కూడా మారిపోతుంది. అన్ని వైపులా కొత్త కొత్త మెషీన్స్ పెట్టడం జరుగుతుంది. అడవులను నరికేయటం మొదలు పెడతారు.
మను, నువ్వు చెప్పడం వల్ల మేమందరం అభివృద్ధి కోసం ఓకే అన్నాము. కానీ నువ్వు చూస్తున్నావు కదా, చెట్లను ఎలా నరికేస్తున్నారో. ఇదే జరుగుతూ వచ్చిందంటే త్వరలోనే అడవి సిమెంటుగా మారిపోతుంది. తక్కువ చెట్లు నరకడానికి మేము కూడా ప్రయత్నిస్తూనే ఉన్నాం. కానీ చెట్లు నరకడం కూడా అవసరమే, లేకపోతే పని ఎలా జరుగుతుంది?
బర్తాబ్ కేవలం తన లాభం గురించే ఆలోచిస్తాడు. ఊరి వాతావరణం మీద ఏదైతే చెడు ప్రభావం పడుతుందో దాని గురించి తను ఏమాత్రం ఆలోచించడు. ఇక చూస్తూ ఉండగానే ఊర్లో అడవంతా కూడా అంతమైపోతుంది. ఆ ఊరంతా సిమెంటుగా మారిపోతుంది. దానివల్ల స్వచ్ఛమైన గాలి లేకపోవడం వల్ల ఊరి వాళ్లకి చాలా రకాల అనారోగ్యాలు మొదలవుతాయి.
మన్ను, నీ మాట విని మేమందరం మన ఊరిని నాశనం చేసుకున్నాం. ఇవాళ అందరి పరిస్థితి దారుణంగా మారిపోయింది. ఇక నేనే ఏదొకటి చేయాలి.
సర్పంచ్ ఊరి సమస్యను తీసుకొని ఒక తాంత్రిక మహిళ దగ్గరికి వెళ్తాడు. ఆ తాంత్రిక మహిళ సర్పంచ్కి ఈ సమస్యకి పరిష్కారం చెప్తుంది. మీరందరూ మీ కాళ్లను మీరే నరికేసుకున్నారు. ఇప్పుడు దాని పరిష్కారం కోసం నానా తంటాలు పడుతున్నారు. ఇక మిమ్మల్ని భగవంతుడు కూడా ఈ సమస్య నుంచి కాపాడలేడు.
ఇప్పుడు మా తప్పుని మేము తెలుసుకున్నాము. కానీ ఇప్పుడు మేము దాన్ని సరిచేసుకోవాలనుకుంటున్నాం. మీ దగ్గర ఏమైనా ఉపాయం ఉంటే చెప్పండి. మా ఊరి వాళ్ళందరూ మీకు జీవితాంతం రుణపడి ఉంటాము.
తప్పు కాదు, నేరం చేశారు మీరు. కాని నేను మీ అందరికీ తప్పకుండా సాయం చేస్తాను. ఎందుకంటే ఒకసారి చాలా దాహంగా ఉన్నప్పుడు మీ ఊరి వాళ్లే ఎవరో నాకు అక్కడి బావి నీళ్లు తాగించారు. అప్పటినుంచి నేను ఆ ఊరికి రుణపడి ఉన్నాను. ఆ తాంత్రిక మహిళ సర్పంచ్కి ఒక తాయెత్తులో మట్టిని కట్టి ఇస్తుంది. ఈ తావీసుని నాకు నా గురువుగారిచ్చారు. దీన్ని నేను అమ్మవారి పాదాల దగ్గర ఉన్న మట్టితో మంత్రాన్ని జపించి కట్టాను. నువ్వు ఈ తావీసుని మీ ఊరి అడవిలో పాతిపెట్టు.
నాకు అసలేం అర్థం కాలేదు. ఇందులో మట్టి నింపానన్నారు కదా, అంటే మీ ఉద్దేశం ఏంటి? నేను దీన్ని పాతి పెడితే దీంతో మట్టి మొక్కలు పెరుగుతాయంటారా? దానివల్ల మట్టి పుట్టుకొస్తుందా?
అవును, అందుకనే నేను నీకీ మట్టి నింపిన తాయెత్తును ఇచ్చాను.
కానీ మట్టి మొక్కలతో మేమేం చేసుకుంటాం? మేము మా ఊరిని మళ్ళీ పచ్చగా మార్చుకోవాలనుకుంటున్నాం. మట్టితో పాటు చేసుకోవాలనుకోవడం లేదు.
అయితే నువ్వు తిన్నగా వండిన భోజనం తినాలనుకుంటున్నావా? అది కష్టపడకుండా? మర్చిపోయావా మీ ఊరి పరిస్థితి ఎలా అయిపోయిందో? ఊరి అడవుల్లో ఎక్కడా కూడా ఒక్క అడుగు మట్టి కూడా మిగల్లేదు. అందుకే ముందు నువ్వు మీ అడవులను మట్టితో నింపాల్సుంటుంది.
మరి ఒక్కసారి గనక మా అడవుల్లో మట్టి గనక నిండిందంటే మేము మళ్ళీ ఆ మట్టిలో మొక్కల్ని మళ్ళీ నాటొచ్చా?
అవును, నేను అనుకున్నంత మూర్ఖుడివి నువ్వు ఏమాత్రం కానే కాదు. కాని ఒక విషయం గుర్తుపెట్టుకో. అడవిలో ఉన్న నేలమీద కావలసినంత మట్టి నిండేంతవరకు మొక్కలను మీరు నాటకూడదు. లేకపోతే అవి వెంటనే ఎండిపోతాయి.
నాకు అర్థమైంది.
నిజానికి మేము మా అడవులోని మట్టిని సిమెంటుతో కప్పేసి ఇప్పటికే చాలా పెద్ద తప్పు చేశాము. ఇక మేము ఏ తప్పు చేయాలనుకోవడం లేదు.
ఇక దేవిమాత ఆశీర్వాదం తీసుకుని అతను తన ఊరికి బయలుదేరిపోతాడు. ఊరికి వెళ్ళిన తరువాత అతను అక్కడ అడవిలో మట్టితో నిండిన తావీజుని పాతిపెడతాడు.
మీరు అసలు ఏం చేస్తున్నారు సర్పంచ్ గారు? నేను మనందరం చేసిన తప్పుని సరిచేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇది మాయా మట్టితో నిండిన తావీజు.
ఎప్పుడైతే సర్పంచ్ దానికి నీళ్లు పోస్తారో వెంటనే అక్కడి నుంచి మట్టి మొక్క పెరుగుతుంది.
మీరు ఏం చేస్తున్నారు? మట్టి మొక్కలా? మనం పండ్లు కూరగాయలు పండించాలి. మట్టి లేకుండా పండ్లు కూరగాయలు సిమెంట్లో పండిస్తావా? ముందు మనకు మట్టి కావాలి, ఆ తర్వాత పండ్లు కూరగాయలన్నీ వస్తాయి. అర్థమైందా? అలాగే, అర్థమైంది. ఇక బావి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి పోయి ఇంకేం మాట్లాడుకో. నీ వల్లే ఊరికి ఈ పరిస్థితి వచ్చింది. ఒకవేళ నువ్వు ఆ రోజు పరదేశిని సమర్థించకపోతే ఇవాళ ఈ రోజు వచ్చేది కాదు. నన్ను క్షమించండి సర్పంచ్ గారు. ఇక నుంచి నేను ఏ తప్పు చేయను. నువ్వు చెయ్యాలి అంటే మేము చేయనివ్వాలి కదా. ఏదో కాస్త చదువుకునేసరికి మీరే దేవుళ్ళు అనుకుంటారు. ఆ భగవంతుడు సృష్టించిన ఈ ప్రపంచాన్ని మీకు తగ్గట్టుగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు.
సర్పంచ్ గారి మొహంలో కోపాన్ని చూసి మన్ను సైలెంట్గా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఊర్లో బావిలో నుంచి నీళ్లు నింపి ఆ మాయా మట్టి మొక్కకు పోస్తాడు. ఆ మొక్కకు నీళ్లు పోస్తూ ఉండేసరికి ఆ మొక్క దానంతటదే పెద్దదవుతూ వస్తుంది.
మనందరి వల్ల ఈ తప్పు జరిగింది. అందుకే మనందరం కలిసి ఈ తప్పును భరించాలి.
ఆ మట్టి మొక్క పెద్దదవుతుంది. దానికి మట్టి పళ్ళు, మట్టి విత్తనాలు తయారవుతాయి. అలాగే దానికి ఉన్న ఆకులు కూడా మట్టితోనే ఉంటాయి.
ఆ తాంత్రికురాలికి మేము ఎంతో రుణపడి ఉంటాము. ఆవిడ మా ఊరిని కాపాడడానికి సాయం చేసింది. లేకపోతే మేమందరం ఈ ఊరు వదిలి ఇంకెక్కడికో వెళ్లాల్సొచ్చేది.
ఇక ఊరి అడవిలో కావలసినంత మట్టి సేకరిస్తారు.
ఇక మనం మొక్కలు నాటడం మొదలుపెట్టొచ్చు. ఎందుకంటే వర్షాలు మొదలవబోతున్నాయి.
అందరూ కలిసి ఆ మాయా మట్టి అడవిలో పళ్ళు ఇంకా కూరగాయల విత్తనాలను నాటుతారు. చూస్తూ ఉండగానే మొక్కలు మొలిచి పెద్ద పెద్ద చెట్లుగా మారిపోతాయి. మనకిప్పుడు పళ్ళు కూరగాయలతో పాటుగా గడ్డి ఇంకా నీడను ఇచ్చే మొక్కల్ని కూడా వెయ్యాలి. ఎందుకంటే చాలా కాలంగా మన పశువులు పచ్చిగడ్డి తిననేలేదు. పాపం అవన్నీ చాలా సన్నగా ఎండిపోయినట్టయిపోయాయి.
అవునవును, తప్పకుండా. మనం మనతో పాటు మన జంతువుల గురించి కూడా శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే మనం చేసిన తప్పులకు ఆ నోరులేని జీవాలు శిక్ష అనుభవించకూడదు.
మాయామట్టితో ఏర్పడిన అడవిలో గడ్డి, నీడనిచ్చే మొక్కలు కూడా వేగంగా పెరుగుతాయి. అది చూసి ఊరి వాళ్లందరూ సంతోషిస్తారు. ఎందుకంటే మళ్ళీ అదే పచ్చదనం ఊర్లో కనిపిస్తుంది.
ఆ అడవిలో కొంతకాలం క్రితం అంతా ఇలాగే ఉండేది. ఇకిప్పుడు అందరూ కూడా తమ తమ ఇళ్లకి బయల్దేరి వెళ్తారు. అడవిలో పెరిగిన చెట్ల కారణంగా మళ్లీ ఆ ఊరు పచ్చగా మారిపోతుంది. అలాగే ఆ మాయా మట్టి మొక్క నుండి అందరూ మట్టి తీసుకొని తమ తమ ఇళ్ల ముందు తోటల్లో వేసుకుంటారు, వాళ్ల తోటలో కూడా కూరగాయలను పెంచడానికి.
ఇప్పుడు నాకు బాగా అర్థమైంది, ప్రకృతితో ఆటలాడుకోవడం మనకు మనమే నష్టం కలిగించుకున్నట్లవుతుందని. ఇదే విషయాన్ని మనం మన పిల్లలకు కూడా నేర్పించాలి. చదువుకోవడం మంచి విషయమే, కానీ ఆ చదువు ప్రయోగాన్ని ప్రకృతి వికాసానికి ఉపయోగించాలి గాని దాని వినాశనం కోసం కాదు.
మోతీ గ్రామం మళ్లీ ముత్యంలాగా మెరిసిపోవడం మొదలవుతుంది. అందరూ కూడా ఎంతో సుఖంగా జీవితాన్ని గడుపుతారు.
Koo Koo TV.